నా పేరు రామ్దేవరావు అండి. నేను వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి ఆ, ఇక్కడ Hyderabad లో సెటిల్ అయ్యాను నేను. నాకు చిన్నప్పటి నుంచి చెట్లు అంటే చాలా ఇష్టము. అలాగని చెప్పేసి నేను చిన్నప్పటి నుంచి నేను చెట్లతోటి జీవిస్తూ ఉండేవాడిని. నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు కూడా చెట్లను నా రూమ్లో పెంచుకునేవాడిని. అది చూసేసి మా ఫ్రెండ్స్ కూడా నవ్వేవాళ్ళు, ఏమిరా నీకు చెట్లు అంటే అంత పిచ్చి ఎందుకు అని చెప్పేసి. అట్లాగా అయిపోయిన తర్వాత నా బిజినెస్ స్టార్ట్ చేశాను నేను. మాకు ఒక ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంపెనీ ఉండేది. అట్లాగా దానికోసం అని చెప్పేసి డెబ్బై ఐదు కంట్రీలు తిరిగాను నేను. ఎక్కడికి పోయినా కూడా నా రెగ్యులర్ బిజినెస్తో పాటు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ టైము చెట్లు చూడడానికి, బొటానికల్ గార్డెన్ చూడడానికి, నర్సరీలు చూడడానికి చి- తిరుగుతూ ఉండేవాడిని. అట్లాగా ఈ చెట్లతోటి ఒక వింతది ఎందుకు చేయకూడదు మనము, మనం ఏదేం పుట్టాము పెరిగాము చచ్చాము అన్న టైప్లో కాకుండా పుట్టాము పెరిగాము, ఒక బిజినెస్ చేసాము, ఒక డబ్బు వచ్చింది, ఆ డబ్బు వచ్చేసి పిల్లలకి పనిచేసేసి వాళ్ళని లేజీ ఫెలోస్ చేసే బదులు వచ్చేసేసి మనము ఒక environment కి కొంచెమైనా సపోర్ట్ చేద్దాము, మన ప్లానెట్ ప్లానెట్కి కొంచెమైనా సపోర్ట్ చేద్దామని ఒక ఫీలింగ్ తోటి ఈ ఎక్స్పీరియన్స్ అనే దాన్ని చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి వచ్చిన వాళ్ళకి ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనేది కలుగు- కలుగుతుంది. ఈ కాంక్రీట్ జంగల్లో బత్ ఆ, ఉండేవాళ్ళు వచ్చేసి IT సెక్టర్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే డిఫరెంట్ కంపెనీలో పనిచేసే వాళ్ళు చాలా స్ట్రెస్ఫుల్ జా ఇది ఉంటుంది వాళ్ళకి. జాబ్స్ ఎన్నో టార్గెట్లు రీచ్ కావాలా, ఆ, ఇవన్నీ చేయడానికి వాళ్ళు చాలా స్ట్రెస్ పడతారు. ఈ స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావడానికి, అయిన తర్వాత ఈ కాంక్రీట్ జంగల్ నుంచి ఒక రిలీఫ్ కావడానికి మేము ఒక ప్రదేశాన్ని క్రియేట్ చేయడం జరిగింది. నాకున్న ఇంట్రెస్ట్ చెట్ల కోసము, నాకున్న టాలెంట్ ఆర్ట్ కోసము అన్నిటినీ ఆ, కలిపి ఈ ఎక్స్పీరియన్స్ అనే దాన్ని చేయడం జరిగింది.
ఇంకా దీంట్లో ఇంటర్నల్ ఫీచర్స్ ఏమున్నాయి సార్? అంటే ఎప్పటి నుంచి మనం రెగ్యులర్ షూటింగ్స్ అవన్నీ చెప్తున్నారు కదా సార్.
అదండి. ఇక్కడ వచ్చేసేసి బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, యానివర్సరీస్ చేసుకోవచ్చు, ఈవెంట్స్ కోసము, తర్వాత కార్పొరేట్ ఈవెంట్స్ చేసుకోవచ్చు, తర్వాత డెస్టినేషన్ వెడ్డింగ్స్ చేసుకోవచ్చు. అదే కాకుండా మామూలుగా వచ్చేసేసి ఒక డే విజిట్, మార్నింగ్ వచ్చేసేసి ఈవినింగ్ వరకు ఓ, దీంట్లో ఓ, చాలా హ్యాపీగా తిరుగుతూ, తర్వాత ఇక్కడ సర్వ్ చేసే ఫుడ్లు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి, అవి టేస్ట్ చేస్తూ ఫ్రెండ్స్ తోటి ఒక మంచి టైంని స్పెండ్ చేయొచ్చు అండి.